హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అయితే మన కోళ్ళకి వంకాయలు పెడుతున్నాం. చూడండి, వంకాయలు ఇప్పుడే కట్ చేసిన, మొత్తం ప్రిపేర్ చేసిన. ఇప్పుడైతే మొత్తం పెట్టేయాలి, ఇంకా చాలా ఉన్నాయి ఇలా పెట్టేటి. చూడండి ఎంత మంచిగా కట్ చేసినా, అన్నీ తినేస్తాయి. ఇప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయి వంకాయలన్నీ, అన్నీ తినేస్తాయి. ఇప్పుడే మొత్తం ప్రిపేర్ చేసిన. కోళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంకా చూడండి ఎట్లా చూస్తున్నా మన కోసం. హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి దా కోకో ఎట్లా ఎట్లా చూస్తున్నా చూడండి. వస్తున్నా వస్తున్నా, మీకోసమే తీసుకొస్తున్నా. కమింగ్. ఇంకో యాపాకులు పెట్టినా చూడండి. యాపాకులు ఎందుకు పెట్టినా అంటే అవి తింటే కోళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది అన్నట్టు. అది బ్యాక్టీరియాలు అవి ఇవి ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఆగండి. జరగండి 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 జరగండి. ఎట్లా ఎట్లా చూస్తున్నా చూడండి. కోళ్ళు మన కోసం ఎదురు ఎదురు చేస్తున్నా, ఎట్లా తింటాయి చూడండి. ఇక చూడండి, ఇవాళ ఫ్రూట్స్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా తింటున్నాయి చూడండి. ఎగబడి ఎగబడి తింటూనే ఉన్నాయి. ఇది ఎట్లా చూస్తుంది చూడు. దా మీకోసం వేస్తా వేస్తా. చూడండి ఎట్లా తింటున్నా. పొద్దుగాల ఫ్రూట్స్ పెట్టినా మొత్తం తినేసినాయి. ఇప్పుడు వచ్చేసి అయితే వంకాయలు ఇక చూడండి, మంచిగా తినేస్తాయి, అన్నీ తినేస్తాయి. రండి రండి, ఇక్కడ వేస్తుందా. ఇక్కడ రండి, ఇక్కడ రండి అమ్మా, ఇక్కడ రండి. జరు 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 జరుగు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అయితే ఇవాళ వంకాయలు దొరికినాయి. మొత్తం కోళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి మన వెనక. వరి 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 ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి చూడండి. జరుగు. యాపాకు పెట్టాలన్నట్టు. యాపాకులు పెడితే ఆరోగ్యానికి మంచిది అన్నట్టు. అన్నీ నాయనకనే వస్తున్నాయి. నేను ఎటు వస్తే నన్ను అబ్బా ఛీ చూడండి. దా కోడి ఇట్రా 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 ఇట్రా. మన కోడి ఎట్లుంది? ఇది ఇది మన చేతిలో ఉంది చూడండి, ఎంత ముద్దుగా ఉందో. దా చూడండి మన కోడి ఎట్లుందో. దా ఇట్రా ఇట్రా ఒక్క నిమిషం. కోడిని పట్టుకుంటున్నా, అందుకే కొంచెం వీడియో షేక్ అవుతుంది. ఇక మన కోడి చూడండి ఎట్లుందో చూడండి, ఎట్లుంది కోడి. ఇది మన కోడి అయితే పట్టుకున్నా కదా మంచిగా. ఇగో చలో ఇప్పుడు ఎట్లా తింటున్నాయి అన్నీ. ఈరోజు వచ్చేసి అయితే మంచి వంకాయలు తింటున్నాయి. ఇట్లా సెట్ కాదు ఇట్లా, కానీ ఇట్లా వేయాలి. వీటి మీద వేస్తే తినేస్తాయి, అన్నీ తినేస్తాయి. ఇట్లా ఇట్లా వేయాలి.
వాటర్ ఇటు జరుపుదాం. ఇట్లా తినేస్తున్నాయి చూడండి అన్ని. సరే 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 చూడండి ఇగో వంకాయలు గింకాయలు అన్నీ ఉన్నాయి చూడండి. వంకాయలు ఎట్లా తింటున్నాయి కోళ్ళన్నీ చూడండి, తింటూనే ఉంటాయి, ఒక్క నిమిషం కూడా ఆగవు. చూడు ఎట్లా తింటున్నాయి వాళ్ళ అట్లా మొత్తం తినేస్తాయి. ఇగో మంచి ఫుడ్ చూడండి, తీస్తా మంచిగా వీడియో తీస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన కోళ్ళు అయితే ఇగో రోజు మంచి ఆహారం పెడతాం, అన్నీ పెడతామండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి రోజు అప్డేట్ చేస్తూనే ఉంటా. ఆపాకులు ఎందుకు పెడతామంటే ఇది కోళ్ళకు చాలా మంచిది అన్నట్టు. ఒక్కొక్క ఆకు తింటూనే ఉంటాయి ఇవి. అవి తినడం వల్ల కోళ్ళకి బ్యాక్టీరియాలు కానీ ఏ రోగాలు కానీ అవి ఇవి రావడానికి చాలా కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. సో మనం ఇట్లా పెడితే అవి అప్పుడప్పుడు తింటూనే ఉంటాయి. ఇది సంగతి. చూడు ఎట్లా ఎట్లా తినేస్తున్నా. ఇప్పుడే పెట్టినా కదా ఇక మొత్తం అయిపోయింది. చూడు చూడు ఎట్లుంది, ఎట్లుంది చూడండి. చూడు చలో కోడి ఇట్లా ఉన్నాయి ఒక్కొక్కటి. మంచిగా ఎట్లున్నాయి చూడండి, తింటూనే ఉన్నాయి అన్నీ. తినండి తినండి అమ్మా, కొట్టుకోకండి కొట్టుకోకండి. ఎందుకు గొడవ? తినండి, పద్ధతిగా తినాలా మీరు, ఆమామ చేయకండి. ఇది పుంజు. ఎట్రా అమ్మ ఉరుకుతుంది. ఎట్రా ఎట్రా దొరకా. అది పెట్ట సూపర్ ఉంటుంది ఇది. ఎట్లా ఉన్నాయి చూడండి కోళ్ళు, ఎట్లున్నాయి చూడండి. చూపిస్తా, ఒక్కొక్క కోడి చూపిస్తా చూడండి. అది చూడండి ఎట్లా ఉన్నాయి, ఎట్లా తింటున్నాయి అన్నీ. తింటాయి, మంచిగా తింటాయి. ఇగో గుడ్లు కూర్చున్నాయి కోళ్ళు. ఇంకో ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, కూర్చున్నాయి, ఇక్కడ కూర్చున్నాయి మంచిగా. కోడి ఇప్పుడు దాన పెట్టినా కదా కిందికి దిగింది. ఇది మాత్రం దిగదు, ఇది అస్సలు దిగదు. ఇది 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 అస్సలు అంటే అస్సలు దిగదు. చూడు 18 గుడ్లు పెట్టినా కానీ ఇది అస్సలు అంటే అస్సలు దిగదు. అది ఎన్ని పిల్లలు తీస్తుందో నాకు తెలియదు, అది కూడా మీకు చూపిస్తూనే ఉంటాలే. కానీ అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను. అమ్మో ఇది చూడు యాక్టింగ్ చేస్తుంది.
కడక్నాథ్ చూడండి, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి ఎగ్స్. ఇంకో ఇక్కడేనా ఉన్నాయి చూడండి మళ్ళీ. ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇందులో కూడా ఉన్నాయి. ఇంకా ఇలా ఎన్ని ఉన్నాయో, ఇలా 5 ఉన్నాయి. ఇగో తింటున్నాయి మంచిగా. కనిపిస్తుందాన్ని ఇగో ఇట్లా మంచిగా పెడుతుంటే తింటూనే ఉంటాయి. అది నాకు ఎక్సైట్మెంట్ చాలా ఉంటుందండి. ఇట్లా కోసి ఇట్లా పెడుతున్నప్పుడు ఆ ఫీలు అది వేరే ఉంటుంది. ఇంకా మనం అమ్ముతున్నావా, డబ్బులు వచ్చేది రాంది అదంతా పక్క పెడితే వీటితోటి గడుపుతున్న ప్రతి ఒక్క సెకండ్, ప్రతి ఒక్క నిమిషం మామూలు ఎక్సైట్మెంట్ ఉండదు. ఇంకా అది మనకు కావాల్సింది. ఆ ఎక్సైట్మెంట్ ఉంది కాబట్టి నేను ఇదంతా చేయగలుగుతున్నా. ఏదో డబ్బులు అమ్మితే వస్తాయి అనేది అది దేవుని దయ, తర్వాత చూద్దాం, వస్తే మంచిది. ఎవరైనా డబ్బులు కావాలని అనుకుంటారు, డబ్బుల కోసమే చేస్తారు. కానీ ఎంత డబ్బులు ఉన్నా చేయాలనుకున్నా కూడా మన వాటి మీద మనకు చేసే అంత ప్రేమ ఉండాలి, ఇష్టం ఉండాలి. మనం అది దాన్ని ఇష్టంగా చేస్తేనే ఏదైనా మనకు అన్నీ మన దగ్గరకు వస్తాయి. మనం ఏదో కష్టపడి చేస్తే కష్టం, అది కష్టాన్ని కూడా ఇష్టంగా చేయాలన్నట్టు. అప్పుడు మనం అనుకునే అన్ని ఖచ్చితంగా మన గమ్యాన్ని మనం చేరగలుగుతాం. ఇగో ఆపాకులు పెట్టినా తింటూనే ఉంటాయి ఇక అవి. అట్లా అప్పుడప్పుడు ఓ వారానికి ఒకసారి అట్లా పెట్టాలి. ఇవి వారానికి ఒకసారి పెడితే అవి తింటూనే ఉంటాయి. ఇక ఇప్పటివరకు అయితే ఇట్లా ఉంది, మంచిగా గాలి వస్తుంది. ఇగో బయట లొకేషన్ ఇట్లా ఉంది. ఇక రోజు మీకు చూపిస్తూనే ఉన్నా. ఏంటంటే ఇక మన కోళ్ళకి వంకాయలు ఈరోజు అయితే స్పెషల్గా వంకాయలు అన్నట్టు. కొన్ని టమాటాలు ఉన్నాయి. ఒకరోజు దోసకాయలు, ఒకరోజు వంకాయలు, ఒకరోజు అన్ని కలిపి పెడతా, ఒకరోజు టమాటాలు పెడతా, ఒకరోజు సొరకాయలు పెడతా, ఒకరోజు మొత్తం దానిమ్మలు తినేస్తాయి, సేపులు తినేస్తాయి, అరటి పండ్లు తినేస్తాయి, ద్రాక్షలు తినేస్తాయి, అన్నీ తింటూనే ఉంటాయి. ఇది ఏంటంటే వాటి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం బయలర్ కోళ్ళకి ఇచ్చే దానా తెచ్చి అది బయట కోళ్ళలో ఫామ్లలో దొరుకుతాయి. అది తెచ్చి మనం ఇక్కడ పెడితే మన నాటుకోళ్ళకి అవి పనికిరావు. మన నాటుకోళ్ళు ఇట్లనే ఉండాలి. అదే ఈ కోడిని ఇప్పుడు నేను బయట వదిలినా అనుకోండి, బయట ఏం దొరుకుతుంది? తక్కువ దొరకడం అంటే తక్కువ. మనం ఏంది దానికి 100% తెచ్చి మనం ఇందులో పెట్టేస్తున్నాం. బయట ఇప్పుడు ఒక కోడికి ఒక టమాటా దొరకాలంటే అది ఏడో తిరగంగా తిరగంగా తిరగ దానికి టమాటా ఎట్లా దొరుకుతుంది? దొరకదు. ఏదో చిన్న చిన్న పురుగులు తింటా ఉంటాయిలే కానీ అవి వాటి కడుపు నిండదు. ఇదైతే ఫుల్ అంటే ఫుల్గా తినేస్తాయి, మంచిగా తినేస్తాయండి. సరే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇది మన సంగతి అయితే ఇవాళ ఫుడ్ ఇచ్చేసింది అయితే ఇదే. చూద్దాం ముందు ముందు ఏం జరుగుద్దో, ఏం ఎట్లా ఉంటుందో సిచ్యువేషను, బ్యాడ్ ఆర్ గుడ్ ఏందనేది చూద్దాం. సరే ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి గల ఒక్కటే ఒక కారణం, నేను పెట్టినట్టు 10 మందికి తెలియాలి. ఒకటి, నేను చేసేది ప్రతిదీ నేను యూట్యూబ్లో ఎందుకు పెట్టాలనుకుంటున్నా అంటే, నాకు ఒక గోల్ ఉంది. నేను చేసేది నాకు మొత్తం నాకు లైఫ్ లాంగ్ నాకు గుర్తుండిపోవాలి, లైఫ్ లాంగ్ నాకు గుర్తుండాలి అంతే. ఇంకా అది యూట్యూబ్లో ఉండాలి. మనం కొన్ని సంవత్సరాల తర్వాత ఒక 50-60 సంవత్సరాలు వచ్చిన తర్వాత మనం వాటిని మనం చూసుకున్నప్పుడు ఆ ఫీలు అది అంతా వేరే ఉంటుంది. ఇంకా మనం ఆ ఏజ్లో మనం అట్లా చేసినాం అట్లా ఇట్లా అని అన్నీ గుర్తుకుంటాయి. ఇంకా కాస్త మంచిగా మనం వీడియోలు చేసి ఏదో 100 వీడియోలు తీసినా కూడా ఏదో ఒక్క వీడియో మాత్రమే క్లిక్ అయ్యిద్ది. ఆ ఒక్క వీడియో వైరల్ అయితే మనకు కొంచెం అందులో డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇది కూడా ఒక భగవంతుడు ఇచ్చిన వరం లాంటిదే అనుకోవాలి అది. ఎందుకంటే అది ఏది ఎప్పుడు ఏది క్లిక్ అవుతుందో మనకు తెలియదు అది. సరే ఫ్రెండ్స్, ఓకే, ఉంటా మరి, బాయ్. ఇది సిచ్యువేషన్, బాయ్.